నమస్తే, శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్ శరణం. నా పేరు స్వర్ణలత, హబ్సిగూడ హైదరాబాద్లో ఉంటాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో మా అబ్బాయి ఎంఎస్ చేయడానికి యుఎస్ వెళ్ళాలని సంకల్పించి వీసా ఇంటర్వ్యూ కోసం అప్లై చేశాడు. మే నెలలో అప్లై చేశాడు. అయితే తనకి ఫస్ట్ వీసా ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయ్యింది. తనకి బాధపడుతూ ఇంటికి వచ్చి భగవాన్ ఏం ఏంటి ఇట్లాగా అయింది అని చెప్పి బాధపడుతున్నాడు. అదే సమయంలో భగవాన్ నేను కూడా ప్రేయర్ చేసి అడిగాను, ఏంటి ఇది ప్రాబ్లము అని చెప్పి. పరంజ్యోతి అమ్మ భగవాన్ చెప్పారు, తను ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడు, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది లేకుండా యుఎస్ పంపించాలని అనుకుంటున్నానని చెప్పారు. సో అదే విషయాన్ని మా అబ్బాయికి కూడా చెప్పాను. భగవాన్కి ప్రేయర్ చేసి నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించండి భగవాన్ అని ప్రేయర్ చేయటం మొదలుపెట్టాడు. కరెక్ట్గా అదే టైంకి సహస్రనామ హోమ అనౌన్స్మెంట్ వచ్చింది. సో నేను పరంజ్యోతి శ్రీ అమ్మ భగవాన్కి సెకండ్ టైం అప్లై చేసినప్పుడు మా అబ్బాయికి వెంటనే వీసా అప్రూవ్ అయిపోవాలి పరంజ్యోతి అమ్మ భగవాన్ అని సంకల్పం తీసుకుని ముడుపు కట్టాను. సహస్రనామ హోమ కన్నా ముందే మా అబ్బాయి వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఈసారి ఏ క్వశ్చన్స్ అడగకుండా, కొంచెం కూడా ప్రాబ్లం లేకుండా వెంటనే తనకి వీసా అప్రూవ్ అయిపోయింది. ఇంతటి అద్భుతాన్ని చేసేసిన అద్భుతాల శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్కి అనంత కోటి కృతజ్ఞతలు. జై బోలో సహస్రనామ హోమ పరంజ్యోతి అమ్మ భగవానికి జై.